మొత్తం 8 చికెన్ పీసెస్ పడతాయంట. బాబోయ్, 8 అంటే కేజీ పైనే వస్తుందండి చికెన్.
కేజీ పైన వస్తుంది.
ఏంటి సాంబ్రాన్ మనకి సాంబ్రాన్ పోగొస్తున్నట్టు వస్తుంది నిజంగానే. ఏంటి ఈ సందువా ఫిష్ ఎంత ఉంది ఏంట్రా బాబు, తింటుంటే భలేగా ఉందండి. హాయ్ మయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఇప్పుడే సడన్గా ఒక ప్లాన్ జరిగింది. మేము ఇప్పుడు కాకినాడ వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే నా ల్యాప్టాప్ దగ్గర దగ్గర 7 సంవత్సరాల నుంచి వాడుతున్నాను. పిఠాపురంలో ల్యాప్టాప్ కొనాలి, అక్కడికి వెళ్ళాలి. అసలు ప్లాను ఎప్పుడుకో ఈరోజు ప్లాన్ కాదు వెళ్ళాలని, బోరు కొడుతుంది ఇంట్లో. వలీగడికి అరే పదర కాకినాడ వెళ్ళిపోదామంటే ఆడు కూడా సరే అయితే వెళ్దాం అన్నాడు. అందుకే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. వెళ్తూ వెళ్తూ దారిలో మొన్న రావులపాలెంలో కుండ బిర్యానీ మిస్ అయ్యాం కదా, ఈ రోజు మిస్ అవ్వదు, పక్కా కుండ బిర్యానీ టేస్ట్ చూసి అక్కడి నుంచి కాకినాడ వెళ్ళిపోదాం. చిన్నోడు వాళ్ళు ఎవరికి చెప్పలేదు, వెళ్ళిన తర్వాత చిన్నోడు రియాక్షన్ చూద్దాం. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో ఎలా ఉంది సర్ప్రైజ్?
చాలా బీపీగా ఉంది, చాలా ఫ్రస్ట్రేషన్గా ఉంది.
ఆడిక్కడ నాకే తెలియదు రావాలి, నేను కాకినాడ వెళ్దాం అని చెప్పేదాకా ఇంక నీకేం చెప్తా.
అన్నీ కరెక్ట్గా స్టార్ట్ అయ్యే 5-10 నిమిషాల ముందు అంతే. ఆ 5-10 నిమిషాలు కూడా బ్యాగ్ సర్దుకునే అంత టైం ఇచ్చాడు అంతే. పేడు వెళ్ళిపోదాం అన్నాడు, ఇంకేం మాట్లాడలేవు. వెళ్ళిపోదాం రెడీ అయిపో బ్యాగ్ సర్దేసుకో అన్నాడు. సర్దుకున్నాము ఒక పక్కన. బాబోయ్ నాకేమో రేపు ప్లాన్స్ నాయి వేరు, నాకేముంది పికిల్స్ రిలేటెడ్గా అక్కడికి ఎక్కడికి వెళ్ళి నా ప్లాన్స్ నాయి.
ఇప్పుడు
సడన్గా చెప్పేశాడు, ఇంకేం చేస్తాం తప్పదు వెళ్ళాలి, ఇదే మెయిన్.
ఏం చేస్తాం గాయ్స్, తప్పదు. అయితే ఇప్పుడు మా ఊరు నుంచి కాకినాడ వెళ్ళడానికి 2 రూట్లు ఉంటాయి. ఒకటి వచ్చేసరికి గణపవరం తాడేపల్లి గూడెం మీద నుంచి వెళ్ళొచ్చు, ఇంకోటి రాజోలు అమలాపురం మీద నుంచి వెళ్ళొచ్చు అనమాట. అది కొంచెం రోడ్డు చివరి వరకు కూడా వన్ వే.
వన్ సింగిల్ రోడ్ అది.
ఇదేమో హైవే ఎక్కుతాం. ఈ హైవే ఎక్కే వరకు కూడా రోడ్డు వరస్ట్ ఉంటది. అసలు మా ఉండి గణపవరం రోడ్డు అయితే ఈ రోడ్లో తిరిగే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అసలు రోడ్డు లెంత్ వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంటది, ట్రాఫిక్ అలాగే ఉంటది.
అరే నాకు డౌట్ రా, ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఈ రోడ్ల మీదే కదా తిరుగుతారు, వాళ్ళకి రావా, వాళ్ళకి కార్లు వాళ్ళకి నొప్పులు రావా, వాళ్ళకి ఇబ్బందులు పడరా?
మెయిన్ తిరుగుతారు.
ఇది ఏదో చెయ్యాలరా ఈ రోడ్డు వీళ్ళకి ఏదో పర్సనల్లీ చాలా
ఎందుకు మనకి ఎన్ని సర్లే. ఇంకోటి ఏంటంటే తాడేపల్లి గూడెం ఊర్లో నుంచి హైవే ఎక్కే రోడ్డు ఒకటి ఉంటది. అయ్యి బాబాయ్, నా
అయ్యో అయ్యి బాబు ఆ రోడ్డా,
చిన్నప్పటి నుంచి కూడా రోడ్డు అలాగే ఉంది.
అమ్మో.
రాజకీయ పార్టీలు మారుతానే ఉన్నాయి, అన్ని జరుగుతూ ఉన్నాయి, కానీ ఆ రోడ్డు ఆ మొక్క ఊర్లో నుంచి హైవే ఎక్కడానికి రోడ్డు ఉంటుంది ఒకటి. ఇప్పుడు చూపిస్తాను మీకు.
అసలు హైవే ఎక్కాలంటే అదే రోడ్డు, ఈ తణుకు వైపు వెళ్ళే వాళ్ళు హైవే ఎక్కాలంటే ఆ రోడ్డే లేదు అసలు.
అబ్బ బాబాయ్, ఆ రోడ్డు చూపిస్తాను. ఇగోండి, ఇవి కూడా రోడ్లు చూడండి, మొత్తం మొత్తం ఎక్కడ చూసినా ఇవే.
ఇందాక మాట్లాడుకున్నాం కదా మనం ఒక అద్భుతమైన రోడ్డు, అది ఈ రోడ్డే. ఈ మనం ఇప్పుడు హైవే ఎక్కే రోడ్డు అనమాట, తాడేపల్లిగూడెం నుంచి. చూడండి ఎలా ఉంటుంది రోడ్డు. రావులపాలెంలో బిందు అనే రెస్టారెంట్ ఉంటది. ఆ రెస్టారెంట్ లో మనం కుండ బిర్యానీ కావాలంటే నలుగురికి సరిపోయే కుండ బిర్యానీ వండుతారు. అయితే 40 నిమిషాలు ముందు చెప్పాలి. మాకు ఇక్కడ నుంచి ఇంకా టైం పడుతుంది. ఆల్రెడీ మేము 10 నిమిషాల ముందే ఫోన్ చేసి చెప్పేసాము కావాలని చెప్పేసి. వాళ్ళు ప్రిపేర్ చేసి పెడతారనమాట. కుండలో మాత్రం ప్రిపేర్ చేస్తారు, డేక్షాలో కుక్ చేసేసి కుండలో పెట్టే ఎవరు. కాబట్టి వెళ్ళి ఆ బిర్యానీ ఎలా ఉంది అనేది టేస్ట్ చూద్దాం. ఇప్పుడే వచ్చాం రెస్టారెంట్ కి. ఏ బాబు ఇన్ని బళ్ళు ఉన్నాయేంటి? వచ్చేసాం రెస్టారెంట్ లోపలికి. ఈ రెస్టారెంట్ ఫంక్షన్ హాల్ కి తక్కువ, రెస్టారెంట్ కి ఎక్కువగా ఉందన్నమాట. ఈ వీడియోలో మనతో పాటు బాబు ఆగాలమ్మా, కోనసీమ ఫుడ్ బ్లాగర్ అని చెప్పేసి మీలో చాలా మంది తెలుసు. మన రావులపాలెం కుర్రోడే. పాపం బిజినెస్ లో పాపం బిజీగా ఉన్నాడు, లెక్కలు చూసుకుంటున్నాడు. మనోడు నేను కలిసి రివ్యూ చేద్దాం. సరదాగా మేకింగ్ కూడా తీస్తానని అడిగాను ఇక్కడ తెలిసిన అన్నయ్య కనబడితే. ఒకసారి లోపలికి వెళ్ళి ఆ కుండలో ఎలా ప్రిపేర్ చేస్తున్నారు అనేది చూద్దాం. మనకి కుండ బిర్యానీ మొత్తం కూడా ఏం కాలట్లేదు కదా. ఇదిగోండి, ఇలాంటి కుండలోనే ప్రిపేర్ అవుద్ది. ఆల్రెడీ మనది ఆల్రెడీ రెడీగా ఉందన్నమాట. ఈ లోపు అన్నయ్యలను అడిగితే మనకి మేకింగ్ కూడా చేసి చూపిస్తా అన్నారు. ఒకసారి చూద్దాం ఎలా జరుగుతుంది అనేది. ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. కుండను కడిగారు, దాని మీద పెట్టారు. ఇప్పుడు ఏం చేస్తారు వరుసగా? అంటే దమ్మే కదన్న ఇది, మన దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ, ఫ్రై పీస్ బిర్యానీ కాదు. ఆయిల్ వేసుకుంటున్నారు. సూపర్ అన్న. ఎంతమంది తినొచ్చు ఇది? ఎంతమంది తినొచ్చు? నలుగురు తినేస్తారా? నలుగురు సరిపోద్ది అనమాట ఈ బిర్యానీ. సాజీరా ఆనియన్స్, సాజీరా మొత్తం రెసిపీ బయట. జాపత్రి, యాలక్కాయలు, లవంగాలు, మొత్తం మనకు బిర్యానీలో ఏవైతే కావాలో అన్ని వేసుకుంటున్నారు అనమాట. అనాస పువ్వు కూడా వేసారు. దాల్చిన చెక్క. ఎంతసేపు పడుతుందన్న మొత్తం? గంట. గంట ముందు మనం చెప్పుకోవాలి, ఆర్డర్ ఇచ్చుకోవాలి గంట ముందు. వెళ్ళి గూగుల్లో మనకు ఫోన్ నెంబర్ దొరికేస్తుంది. విందు ఫ్యామిలీ రెస్టారెంట్ అని కొట్టగానే ఆర్డర్ ఇచ్చేసుకుంటే పేమెంట్ ఏం చేయాలా? ఆర్డర్ ఇస్తే సరిపోతా? ఆడు ఫోన్ చేసి చెప్పుకుంటే మనం రన్నింగ్లో ఉన్నప్పుడు ఒక గంట ముందు మ్యాప్స్లో చూపిస్తుంది కదా, అప్పుడు ఫోన్ చేస్తే సరిపోయిద్ది. మేకింగ్ మొత్తం జరుగుతుంది. పచ్చిమిరపకాయలు కూడా వేశారు. నాకు ఇక్కడ బాగా ఏం నచ్చిందంటే కిచెన్ చూసుకోవచ్చు, అక్కడ లైవ్లో ఎలా ప్రిపేర్ అవుతుందో. ఇక్కడే బళ్ళు పార్కింగ్ దగ్గర ఆగి మనకి ఏ టెన్షన్ లేదన్నమాట. చక్కగా ఏం వాడుతున్నారు, ఎలా చేస్తున్నారు అన్నీ కూడా చూసుకుని హ్యాపీగా తినచ్చు. నాకు అది బాగా నచ్చింది ఇక్కడ. మొత్తం ఎన్ని పీసెస్ పడతాయి అన్న ఇందులో? మొత్తం 8 చికెన్ పీసెస్ పడతాయంట. బాబోయ్, 8 అంటే సూపర్ రా, చాలా ఎక్కువ.
కేజీ పైన వస్తుంది.
కేజీ పైనే వస్తుందండి చికెన్. ఆల్రెడీ మసాలా ఇవన్నీ మ్యారినేట్ చేసుకుని బెటర్ అనమాట. స్మెల్ మంచి స్మెల్ వస్తుందిరా. ఇప్పుడు అది ఉడికిన వెంటనే వాటర్ వేసేసి రైస్ వేసేసి దమ్ పెట్టేస్తారు. ఇదిగోండి ఇలాగా ఇలా దమ్ ఇలా తవ్వ పెట్టేసి, తవ్వ మీద పెట్టేసి సీల్ వేసేస్తే బిర్యానీ రెడీ అయిపోద్ది. ఫిష్ స్టార్టర్ చేపిస్తున్నాము. తవ్వ ఫిష్ సందువ మామూలుగా ఉండదు.
ఫిష్ వచ్చేసింది. సరదాగా నీ స్టైల్లో వాయిస్ వారిస్తావు కదా, అలా చెప్పొచ్చు కదా. ఏనే సరే సరదా చిన్న మొక్క చెప్పు, గట్టిగా మెల్లగా చెప్పు.
బ్రో బ్రో ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు సడన్గా చూసినప్పటికి.
చెప్పు, పర్లేదు పర్లేదు.
ఏంటి ఈ సందువా ఫిష్ ఎంత ఉంది ఏంట్రా బాబు?
తర్వాత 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 చిన్న మొక్క.
తింటుంటే భలేగా ఉందండి.
అంటే అంటే అనే పదం ఉంటుంది చూసారా, ఎలా సాగదీస్తాడు అనమాట. ఏది ఏ సినిమా అది, ప్రభాస్ది బుజ్జిగాడి సినిమాలో అనే ఫోన్ ఎత్తండి అలా అలా అనే అంటాడు అనమాట. టేస్ట్ చూద్దాం దీన్ని. ఈ నిమ్మకాయలు ఏం చేయాలి, పిండుదామా? నిమ్మకాయ అలా పిండి. సందువ చాలా కాస్ట్ కదా, సముద్రంలో దొరుకుద్ది. చాలా ఫ్యాన్స్ ఉంటారు ఈ ఫిష్కి. మా బావ అయితే చిన్నోడు వాళ్ళ నాన్న రొట్టెలేసుకుని తినేస్తాడు. అబ్బా సందువ తినేసావు నన్ను పిలవకుండా అంటాడు. ఇప్పుడు చూస్తే వీడియో. భలే ఉందిరా, మసాలా హైలైట్ ఉంది. ఇప్పుడే ఫ్రెష్గా అయిపోయారు కదా, పర్ఫెక్ట్ ఉంది. సముద్రం ఫిష్ ఇష్టమైన వాళ్ళు మాత్రం పక్కా ట్రై చేయండి. లేదు నాకు సముద్రం ఫిష్ ఇష్టం ఉండదు, ఆ నీసు వాసన నచ్చదు అనుకుంటే మాత్రం స్కిప్ చేసేయండి. ఒక్క నిమిషం నేను చెప్తా. ఇంకా ఫైనల్గా కుండ బిర్యానీ టేస్ట్ చూసేద్దాం అన్న. ఓపెన్ చేసి నేను కూడా ఓపెన్ చేస్తాను. లోపల ఇంకోటి కూడా ఉందిరా.
ప్రొఫెషనల్గా నువ్వు.
ఓ అది తిరిగిపోయిందిరా. ఇంకా లేట్ చేయకుండా ప్లేట్లోకి సర్వ్ చేయించేసుకుందాం. అదే ఎగ్ కూడా ఉందిరా లోపల. ఎన్ని ఎగ్స్ ఉంటాయన్నా? 2 ఎగ్స్. ఒకటి మా వాడికి వేసి మళ్ళీ ఫీల్ అవుతాడు.
కాదు బ్రో, ఇదే ఫస్ట్ టైం బ్రో తిన్నా, సెకండ్ టైమా?
నేను ఎప్పుడో తిన్నాను ఛానల్ పెట్టిన కొత్తలో, మళ్ళీ ఇదే రావడం.
అప్పుడు ఎలా అనిపించింది బ్రో ఫుడ్?
ఓ జాయింట్ గుర్తులేదు నాకు, సంవత్సరం అయిపోయింది, ఎలా అనిపించిందో గుర్తులేదు.
అస్సలు గుర్తులేదా?
అందులో వేసా మనోడు దాంట్లో వేసి ఇంకో పీసే ఇందులో.
చాలు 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 బ్రో.
మా వాళ్ళకి కూడా పెట్టించేస్తున్నాను.
ఏంటి సాంబ్రాణి మనకి?
సాంబ్రాణి పోగొస్తున్నట్టు వస్తుంది నిజంగానే. అందులో ఇప్పుడే కదా వేడి వేడిగా దింపారు.
ఇప్పుడు దీన్ని ఊదుకుంటూ తినాలా, తింటూ ఊదుకోవాలా?
ఊదుకుని తినాలి. ఊదుకుని తింటే ఒక గంట సేపు ఊదుతూనే ఉండాలేమో.
బంగారులా బ్రో ఇది. ఏంటి
అందుకనే తినేసాక ఊదుకుందాం. ఇది పక్కన పెట్టేయండి అన్న. ఇది టేస్ట్ చూద్దాం. ఫస్ట్ ముక్క ఎలా ఉడికిందో చూద్దాం. బా రే రే భలే ఉంది చూడు. లోపల కూడా పింక్ కలర్లో జీడిపప్పులు, ఎగ్ కూడా పెట్టుకున్నారా సరదాగా. మామూలు కోడి ఎగ్స్ అయినా చిన్నగా ఉన్నాయి, కౌజు పెట్టే ఎగ్సా చిన్నగా ఉంది ఏంటి ఇది? టేస్ట్ చూద్దాం. అసలు నాకు నార్మల్ దమ్ బిర్యానీ తింటున్నట్టు అనిపించట్లా,
ఇది కొత్తగా ఉంది బ్రో చాలా.
కొత్త ఫ్లేవర్లో ఉంది. నేను ఈ ఫ్రైడ్ ఆనియన్స్తో చాలా ఎలివేట్ అయింది ఫ్లేవరు. మీడియం స్పైసీ, ఎక్కడ కూడా అంత పొగొచ్చి అలా ఉన్నా సరే మెతుకు ఎక్కడ ముక్కలవల. ఇంకోటి ఏంటంటే బిర్యానీ చెమ్మగా ఉంది, మరీ పొడి పొడిగా లేదనమాట. ఎలా ఉందంటే ములగ్గా ఉంటుంది అంటారు చూసారా, అలా ములగ్గా ఉందనమాట.
కలర్ కూడా మంచి భలే.
పీసుకు కూడా మసాలాలు పర్ఫెక్ట్గా పట్టినాయి. లోపల కూడా టేస్ట్ ఉందన్నమాట, అంటే సప్పగా లేదు, లోపల కూడా సాల్ట్ ఇవన్నీ వెళ్ళి పర్ఫెక్ట్గా ఉంది.
పర్ఫెక్ట్
నేనే వాగేస్తున్నాను లొడలొడ, నీతో ఏం వాగించట్లేదు.
కాదు అంటే ముందుగానే మ్యాగ్నెట్ చేయడం వల్ల అనుకుంటా బ్రో అంతా.
చెప్పు ఎలా ఉంది? చాలాసేపు మ్యాగ్నెట్ చేశారు. మ్యాగ్నెట్ అంటే ఆ అంటున్నాడు, మ్యారినేట్ అనాలి కదా, చెప్పాలి కదా నువ్వు. నేను మ్యాగ్నెట్ అన్నాను నేను. బాగుంది టేస్ట్ అయితే, సాటిస్ఫై అయ్యాను నేను. మెయిన్ 8 పీసులు, నలుగురు మొన్న 4 రెళ్ళు. తర్వాత ఇందులో కాంబినేషన్గా
పైగా తిన్న తర్వాత కూడా రైస్ కూడా మిగిలిపోద్ది బ్రో.
అవును పక్కన పెట్టించారు రైసు, ఇంకా పక్కన టేబుల్లో పెట్టారు. ఇంకా బోల్ రైస్ ఉంది లోపల. ఇందులోకి కాంబినేషన్గా షేర్వా అనమాట, కట్టా కాదు ఇది, షేర్వా, చికెన్ షేర్వా అనుకుంటా. ఇదిగోండి చికెన్ పీసులు దుమ్ములతో చేస్తారు. ఆ షేర్వా కూడా వేసుకుని ఓ దెబ్బ కలిపి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. బేసిక్గా ఎక్కడికి వెళ్ళినా ఈ షేర్వా దెబ్బ వేసేస్తారు. ఇక్కడ ఎలా ఉందో చూద్దాం.
అలా ఉంది బ్రో,
తిని కొన్ని చోట్ల ఎందుకో షేర్వా కట్టా ఉన్నంత టేస్ట్ షేర్వా ఉండదు. ఇది ఇందులో ఏమీ ఎక్కువ లేవు, అంత మైల్డ్గా ఉందన్నమాట. నెక్స్ట్ పెరుగు చట్నీ, పెరుగు చట్నీ కూడా రివ్యూ ఇవ్వాలా రమాయ అంటే ఇవ్వాలి, ఎందుకంటే ఒక చోట పలచగా ఉంటుంది, ఒక చోట చిక్కగా ఉంటుంది. ఇక్కడ చూడండి క్యారెట్లు వేసారు, చిక్కగా ఉన్నాయి.
చిక్కగా ఉంటుంది బ్రో.
ఉల్లిపాయలు కూడా ఓ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి.
దానిమ్మ గింజలు కూడా వేస్తున్నారు.
దానిమ్మ గింజలు వేయలేదురా, నువ్వు ఒకటివే. దానిమ్మ గింజలే కర్డ్ రైస్ ఏంటి దానిమ్మ గింజలు వేసేసి చేసేయడానికి.
కర్డ్ రైస్
పెరుగు చట్నీతో ఒకటి టేస్ట్ చూద్దాం,
బ్రో
చాలా బాగుంది. పెరుగు చట్నీతో ఇంకో 2 ముద్దలు ఎక్కువ వెళ్తాయి. ఇది ప్రమోషన్ అనుకుంటే నా కర్మ, నేనేం చేయలేను. నాకు నచ్చి నాకు ఎలా అనిపించిందో చెప్పాను. ఎందుకంటే ఈ మధ్యన బాగుందంటే ప్రమోషన్ అని చెప్పేసి కామెంట్లో దొబ్బేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ప్రమోషన్ కాదు మయ్యా, నాకు ఎవడో రూపాయి ఇవ్వలేదు, నేనే ఎదురు బిల్లు కట్టి తింటున్నాను. టేస్ట్ అయితే పర్ఫెక్ట్ ఉంది, ట్రై చేయొచ్చు ఆగి ఇక్కడ.
చాలా మంది ఏంటంటే బ్రో రావులపాలెం కుండ బిర్యానీ అనుకుంటే చాలా చిన్నది అనుకుంటారు. చిన్నది ఏంటంటే హండీలో కుక్ చేసుకుని కుండలో
ఏది చిన్న కుండలో, అది హండీలో కుక్ చేస్తారా?
హండీలో కుక్ చేస్తారు అది ఫస్ట్.
నేను ఇంకా కుండలోనే కుక్ చేస్తారా అనుకుంటున్నా.
లేదు లేదు లేదు, హండీలో కుక్ చేస్తారు. మనం తిన్నది వచ్చేమో కుండలో కుక్ చేస్తారు.
ఓన్లీ కుండలోనే కుక్ చేశారు.
అది ఎక్కడైనా అంతే, చుట్టుపక్కల ఎక్కడైనా అంతే.
ఎక్కడైనా అంతేనా?
ముందు హండీలో కుక్ చేసిన తర్వాత మళ్ళీ వేస్తారు.
కుండలో సర్వ్ చేస్తారా?
ఎగ్జాక్ట్లీ.
నేను ఒక వీడియోలో చూసాను, వాళ్ళు ఏంటంటే చిన్న కుండలోనే ముందే పెట్టేసి కుక్ చేసేస్తున్నారు కుండలోనే. అయినా చిన్న కుండలో వండడం కూడా చాలా కష్టం. ఆ మంట కన్నా కుండ చిన్నగా ఉంటుంది, ఆ మంట ఇలా పైకి వెళ్ళిపోద్ది కుండకి. టేస్ట్ బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కూడా కింద కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఫైనల్గా ఫినిషింగ్ టచ్ జున్ను. ఒరే భలే ఉంది చూడు, దగ్గరగా మన ఇంట్లో చేసుకున్నట్టుంది ఈ మిరియాలు ఇవన్నీ. చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టారనుకుంటా. రేపు భలే ఉందిరా జున్ను మాత్రం, చూడడానికి టేస్ట్ ఎలా ఉందో కానీ. ఒరిజినల్ పాలే అంటావా?
టేస్ట్
టేస్ట్
మైక్ కనెక్ట్ అయింది కదా, టేస్ట్ చేసినా తెలియట్లేదురా ఒరిజినల్ ఏది డూప్లికేట్ ఏదని.
ఎగ్జాక్ట్లీ.
ఎలా
బాగానే ఉంది. ఇంకా తీయగా ఉంటే బాగుండేది, అంత తీపి అనిపించట్లా.
సేమ్ ఇదే జున్ను పెద్ద కుండలో ఉంటుంది అన్న. మన కుండ బిర్యానీ ఉంటుంది కదా, దాని అంత ఉంటుంది అన్నమాట. ఇక్కడే దొరుకుతుంది అది కూడా, ఇంకెక్కడ దొరకదు రావులపాలెంలో.
ఇంకా చాలా ఫేమస్ అనుకుంటా కదా ఇదే.
చాలా ఫేమస్.
ఇంకొంచెం తీయగా ఉండాలి అంటే నాకు అనిపించింది. నేను మామూలుగానే టేస్ట్ బాగుంది, మెత్తగా వెళ్ళిపోతుంది. ఇప్పుడే తినేసి బయటకు వచ్చాం. ఫిష్ వచ్చేసరికి 400, బిర్యానీ 950 రూపాయలు, వాటర్ బాటిల్ 25 రూపాయలు. జున్ను ఫ్రీగా వచ్చింది గైస్. అదే మన సర్వ్ చేసేవాళ్ళు మన సబ్స్క్రైబరే అన్న జున్ను టేస్ట్ చేయని ఇచ్చాడు. తీరా చూస్తే బిల్లులో జున్ను లేదు. బ్రో కూడా బాయ్ చెప్పాడు, ఏమొచ్చింది బాయ్ బ్రో. మనోడు వీడియోలు చూడండి బాగుంటాయి, మంచి స్లాంగ్ ఉంటుంది, నాకు ఇష్టం మనోడు స్లాంగ్. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం. అరే ఎంతసేపట్లో తీసుకెళ్తావు?
ఒక అరగంట చాలరా నాకు.
పగిలిపోతుంది. రావులపాలెం నుంచి కాకినాడ 2 గంటల జర్నీ.
సర్లే ఎలాగోలా వెళ్దాం జాగ్రత్తగా. అయినా జున్ను స్వీట్ లేదన్నా బాగుంది కదా, నాకైతే సరిపోయింది, చాలా బాగా నచ్చింది జున్ను నాకు.
ఏమన్నా కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటే బాగుంది అనిపించింది. ఇంకా స్టార్ట్ అయిపోతాం మళ్ళీ కాకినాడ. టైం వచ్చేసరికి 11:15 అయిపోతుంది. వాళ్ళు లేచి ఉన్నారో పడుకుని ఉన్నారో కూడా తెలియదు. పడుకుని పోయినట్టున్నారు. బావకు ఫోన్ చేసి తలుపు తీయమను. తలుపు తీస్తున్నారు, ఎవరు తీస్తున్నారు?
మాయా!
అరే
మాయా!
అరే నిజం ఎక్స్ప్రెషన్ అయినా ఓవర్ యాక్టింగ్ అరా?
కాదు డాడీ ఏంటి
తెలుసా తెలీదా నీకు వస్తున్నట్టు?
ఇప్పుడే ఎలక్ట్రీషియన్ అంకుల్ వచ్చి నేను డాడీ అంటున్నారు తలుపులు ఎందుకు వేసేస్తున్నా అంటే నాకు తెలుసు ఉంటే అమ్మ అయిపోదు వచ్చి లోపలికి వచ్చి అంటే నాకు ఏం అర్థం కాదు డాడీ ఏంటి డోర్లు వేసి
అడే ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు.
ఈ నిద్రలో లేచి వచ్చాడు.
సడన్గా ఏంటి మాయా?
ఏం పెంచుతున్నారా, ఏం పెంచుతున్నారా? కుర్రాడు ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాడు మాకులాగా. ఫైనల్ గా ఇంటికి వచ్చేసమ్మాయా. అరే పడుకోలేదారా ఇప్పుడు దాకాని?
ఇందాక బయఎస్ఆర్ఎంటికి వెళ్ళొచ్చాం.
బార్బీక్యూకి వెళ్ళాక ఉంటగా
బాగానే ఉంది మాయా.
తిన్నావా వేసావా గట్టిగా? కానీ మా వాడు మాత్రం అది ఏ రియాక్షన్ ఇచ్చాడో కానీ అబ్బా మంచి రియాక్షన్ ఇచ్చాడు పిల్లోడు. రేపు ఈడి ఆనందం ఏంటంటే రేపు స్కూల్ ఎగదొబ్బొచ్చాను కదరా,
అంతే.
రేపు స్కూల్కి వెళ్దంట.
పగిలిపోద్ది ఆడికి, ఆడికి కాదు నీకు.
ఏదైనా నీ మీదకి దోసేస్తారు మా, అంతే అంతే అంతే.
అంతే ఏం చేస్తాను రా, నీ వల్ల నాకు వస్తున్నాయి. అది మే మ్యాటరు. రేపు పొద్దున్న
Advance happy Deepavali friends.
ఒరే ఇంకా చాలా రోజులు ఉందిరా, కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుద్దిలేండి వీడికి.
20 my 6 yes.
రేపు పొద్దున్న పిఠాపురం ల్యాప్టాప్.
రేపొద్దున రేపొద్దున అన్నీ స్కూల్ మానేస్తాను.
ఎస్ సరే నువ్వు మా అంతే మా
ఎవరికి ల్యాప్టాప్ నాకా?
నీకే అన్నీ నాకు.
ఓకే ఓకే,
అది మే మ్యాటరు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాం మరి. జై హింద్.
జై హింద్.